ఒంగోలు వైసీపీ పార్టీకి షాక్. ఒంగోలు శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ గారి సమక్షంలో నలభై తొమ్మిదవ డివిజన్ వైసీపీ కార్పొరేటర్ అంగిరేకుల గురవయ్య తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం ఉన్నారు. ఈ సందర్భంగా జనార్దన్ మాట్లాడుతూ ఒంగోలు నగర అభివృద్ధి కోసం పార్టీలోకి రావడం సంతోషం, పార్టీ కోసం కష్టపడి వారికి ఇబ్బంది లేకుండా అందరికీ కలుపుకొని వెళ్తానని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత, ఒంగోలు డివిజన్ కార్పొరేటర్లు ఈ చేరిక కార్యక్రమంలో పాల్గొన్నారు. సమస్యలపై అర్జీలు స్వీకరణ. ఒంగోలు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎన్టీఆర్ బొమ్మలు ప్రజల సమస్యలపై అర్జీలు స్వీకరణ అక్కడికక్కడే అధికారులకు ఫిర్యాదులు భారీగా తరలివచ్చిన సందర్శకులు అధికారులకు ఆదేశాలు.
జన్మభూమి పిలుస్తోంది, నీ పుణ్యభూమి పిలుస్తోంది. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. కన్న తల్లి కన్న మిన్న కదా నేల తల్లి, కన్న తల్లి కన్న మిన్న కదా నేల తల్లి. కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి, కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి. కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణము కొంత తీర్చడానికి. ఎన్నడు నీ సొంత పనులు నిర్లక్ష్యం చేయవు, ఎందుకు మరి ఒక్కసారి పల్లె సేవ చేయవు? ఏడాదికి ఏడాది నీ కోసమే నువ్వు, అందులోంచి ఒక్కరోజు నీ ఊరి.
ఇవ్వు,
అందులోంచి ఒక్కరోజు నీ ఊరికి ఇవ్వు.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణము కొంత తీర్చడానికి. చేతులెత్తి దీనంగా నిలుచున్నది ఎవరామే, చిన్ననాడు మనల ఒడిలో ఆడించిన గ్రామమే. పల్లె తల్లి కళ్ళ నీళ్లు తుడిచే బాధ్యత నాది, పల్లె తల్లి కళ్ళ నీళ్లు తుడిచే బాధ్యత నాది. అనుకుంటే మనసుంటే ఊరు వాడ మనది,
అనుకుంటే మనసుంటే ఊరు వాడ మనది.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. పది మైళ్ళు బడికి నడిచి వెళ్ళిన జ్ఞాపకముందా? వైద్యులెవరు లేని పల్లెటూరి బాధ గురుతుందా? పాఠశాల వైద్యశాల కట్టమంది పల్లె,
పాఠశాల వైద్యశాల కట్టమంది పల్లె.
ఊతమివ్వు నువ్వు చేతి కందిన కొడుకల్లే,
ఊతమివ్వు నువ్వు చేతి కందిన కొడుకల్లే.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. కడుపులో పాతాళ గంగలు బుకుతున్న వీడు, భగీరథుడి వైరమ్మని పలుకుతుంది చూడు. కండ్లు పడ్డ చెరువు గుండె చెరువై పడి ఉంది,
పడ్డ చెరువు గుండె చెరువై పడి ఉంది.
అడ్డుకట్ట వేసి తనను ఆదరించమంది,
అడ్డుకట్ట వేసి తనను ఆదరించమంది.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. భూమి పిలుస్తోంది.
నీ పుణ్యభూమి పిలుస్తోంది. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
కన్న తల్లి కన్న మిన్న కదా నేల తల్లి,
కన్న తల్లి కన్న నిన్న కదా నేల తల్లి.
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి,
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి.
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. ఎన్నడు నీ సొంత పనులు నిర్లక్ష్యం చేయవు, ఎందుకు మరి ఒక్కసారి పల్లె సేవ చేయవు? ఏడాదికి ఏడాది నీ కోసమే నువ్వు,
ఏడాదికి ఏడాది నీ కోసమే నువ్వు.
అందులోంచి ఒక్కరోజు నీ ఊరికి ఇవ్వు,
అందులోంచి ఒక్కరోజు నీ ఊరికి ఇవ్వు.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణము కొంత తీర్చడానికి. చేతులెత్తి దీనంగా నిలుచున్నది ఎవరామే, చిన్ననాడు మనల ఒడిలో ఆడించిన గ్రామమే. పల్లె తల్లి కళ్ళ నీళ్లు తుడిచే బాధ్యత నాది, పల్లె తల్లి కళ్ళ నీళ్లు తుడిచే బాధ్యత నాది. అనుకుంటే మనసుంటే ఊరు వాడ మనది,
అనుకుంటే మనసుంటే ఊరు వాడ మనది.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
పది మైళ్ళు బడికి నడిచి వెళ్ళిన జ్ఞాపకముందా? వైద్యులెవరు లేని పల్లెటూరి బాధ గురుతుందా? పాఠశాల వైద్యశాల కట్టమంది పల్లె, పాఠశాల వైద్యశాల కట్టమంది పల్లె, ఊతమివ్వు నువ్వు చేతి కందిన కొడుకల్లే, ఊతమివ్వు నువ్వు చేతి కందిన కొడుకల్లే. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. కడుపులో పాతాళ గంగలుబుకుతున్న వీడు, భగీరథుడి వైరమ్మని పలుకుతుంది చూడు. కండ్లు పడ్డ చెరువు గుండె చెరువై పడి ఉంది, పడ్డ చెరువు గుండె చెరువై పడి ఉంది, అడ్డుకట్ట వేసి తనను ఆదరించమంది, అడ్డుకట్ట వేసి తనను ఆదరించమంది. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. జన్మభూమి పిలుస్తోంది, నీ పుణ్యభూమి పిలుస్తోంది. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. కన్న తల్లి కన్న మిన్న కథా నేల తల్లి, కన్న తల్లి కన్న నిన్న కథా నేల తల్లి, కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి, కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి, కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత ఎన్నడు నీ సొంత పనులు నిర్లక్ష్యం చేయవు, ఎందుకు మరి ఒక్కసారి పల్లె సేవ చేయవు? ఏడాదికి ఏడాది నీ కోసమే నువ్వు, అందులోంచి ఒక్కరోజు నీ ఊరికి ఇవ్వు.
అందులోంచి ఒక్కరోజు.
ఆ అమౌంట్ మొత్తం కూడా ఈరోజు గౌరవ ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారి చేతుల మీదుగా ఆ చెక్ అనేటువంటి దాన్ని మనం వారికి ట్రాన్స్ఫర్ చేస్తూ మరి ఈ వీరు చేసినటువంటి సహాయాన్ని వారి ద్వారా అభినందనలు తెలియజేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకున్నాం. అంతేకాకుండా మన మెప్మా తరఫున స్వయం సహాయ సంఘ సభ్యులు కానీ, రిసోర్స్ పర్సన్స్ కానీ, సీఓలు కానీ, అట్లాగే స్టాఫ్ అందరూ కూడా రెండో తారీఖుని గౌరవ కలెక్టర్ గారు చెప్పినటువంటి ఆదేశాల మేరకు నిద్రాహారాలు మాని ఈ యొక్క ఆహార పొట్లాలు అనేటువంటి ప్యాకింగ్ చేసే కార్యక్రమం కూడా చాలా సర్వీస్ అందించున్నారు. అదేవిధంగా ఎండీ గారు పిలిస్తే ఒకరోజు ఎనిమిదో తేదీన ఆదివారం అయినప్పుడు కూడా ఉదయాన్నే యాభై బస్సుల్లో దాదాపు రెండు వేల మంది వెళ్ళి అక్కడ ప్యాకింగ్ కార్యక్రమం కూడా భాగస్వాములు అయ్యారు.
ఇదో వెనకాల
ఈ యొక్క వరద రిలీఫ్ యాక్టివిటీస్ అన్నింటిలో కూడా మన మెప్మా తరఫున ఇచ్చినటువంటి సేవలన్నింటినీ కూడా అభినందిస్తూ, అదే కాకుండా ఆర్థికంగా చేసిన సహాయానికి మరింత అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం.
పింక్ కలర్ షర్ట్ వేసుకుని ఉన్నాడు చూడు వెనకాల, ఇప్పుడు మాట్లాడాను వెనకాల.
అందరికీ thanks.
కొద్దిగా వెనక జరగండి, మేయర్ గారు ఉన్నారు.
మేయర్ గారు వస్తున్నారు,
కార్పొరేటర్లు కూడా ఉన్నారు చూడండి వెనక. అమ్మ ఇటు రండి.
ఇంకేడ వెనక్కి కూర్చుని ఉంటాను సార్. ఒక నిమిషం.
అయినా మెప్మా పీడి. అరే దాగలే.
జాగ్రత్త పడతాయని.
ఒక్క నిమిషం.